నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 26వ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందేదన. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల నవంబర్, తేదీ 26, సంవత్సరం 2025, తిథి షష్ఠి మరియు సప్తమి, నక్షత్రం శ్రవణం, కరణం కౌలవ అండ్ తిథుల అండ్ గజర, పక్షం శుక్లపక్షం, యోగం వృద్ధి మరియు ధ్రువ, రోజు బుధవారం, అభిజిత్ కాలం లేదు, అమృతకాలం మధ్యాహ్నం 2:27 నుండి 4:09 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:41 నుండి 12:25 వరకు. అదేవిధంగా రాహుకాలం 11:54 నుండి 1:18 వరకు, యమగండం ఉదయం 7:44 నుండి 9:07 వరకు. ఈ రోజు దిశ పడమర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:21, సూర్యాస్తమయం 5:28. ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలను పెంచుకుంటారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. శుభకాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో శుభ ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. దైవ బలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. ఆనందంగా ముందుకు సాగుతారు. మీ యొక్క అభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు.
చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా తీసుకుంటారు. కొన్ని సందర్భాలలో ఎదుటివారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. దురాశ, అత్యాశలను త్యజించాలి. అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. మనోధైర్యాన్ని పెంచుకుంటారు. మీ యొక్క బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఆటంకాలు తొలగున కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. చిత్తశుద్ధితో చేసే పనుల వలన అంతా మేలే చేకూరుతుంది. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు. ఆచితూచి ముందుకు సాగాలి. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. చిత్తశుద్ధితో చేసే పనులు అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని సాధిస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ఏదైనా సందేశం వచ్చినప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పెద్దల ప్రశంసలను కూడా అవలంబిస్తారు. అదేవిధంగా పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్నేహితుల నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది. నూతన వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. ఇంటా బయట మరింత ఆనందంగా ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన పురోగతిని సాధిస్తారు. నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగమున జీతపత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా లాభాల బాట ముందుకు వేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలను అధిగమిస్తారు. బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన అదేవిధంగా కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలను ఏర్పరచుకుంటారు. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మరింత సన్నిహితంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా వ్యాపారంలో ముందుకు సాగే ప్రయత్నాలను అవలంబిస్తారు. నూతన కార్యక్రమాల వలన అనుకున్న దాన్ని సాధిస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో ఆనందంగా గడుపుతారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో ప్రయత్నించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. గొప్ప పనులు చేపడతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కొన్ని వ్యవహారాలలో స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. ఈ యొక్క రాశి వ్యక్తులు హనుమాన్ చాలీసా పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.